ఈ పర్వదినం మూడు కోట్ల ఏకాదశి తిథులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్లే దీనికి mukkoti ekadashi అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను పఠించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని ఓ నమ్మకం. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి ముర అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజు కూడా ఇదే. ఇక శ్రీరంగంలోని రంగనాథ స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశిని ఉత్సవాల రూపంలో దాదాపు ఇరవై రెండు రోజులు చేస్తే తిరుమలలోనూ పది రోజుల పాటు వేడుకల్ని నిర్వహిస్తారు.
ముందుగా పతయే శన్నో అస్తు ద్విపదే శాంతి.
Vaikuntha Ekadashi సందర్భంగా ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా అన్ని దేవాలయాలకు వైకుంఠ శోభ సంతరించుకుంది. సిద్దిపేటలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా శోభాయాత్రను నిర్వహించారు. స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటున్నారు భక్తులు. స్వామిని దర్శించుకుని ఆయన కృపా కటాక్షాలు పొందాలని ఈవో విశ్వనాథ శర్మ, ప్రధాన అర్చకులు వెంకట రమణాచార్యులు, కృష్ణమాచార్యులు కోరారు. వైకుంఠ ద్వార దర్శనానికి ఐదు క్యూ లైన్లు ఏర్పాటు చేశామన్నారు. దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మంచినీటి వసతి, మెడికల్ క్యాంపు ఏర్పాట్లు చేశామని వెల్లడించారు.
స్వామి రోజు వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఈరోజు mukkoti ekadashi, vaikunta ekadashi అని పిలుస్తారు. ముక్కోటి దేవతలు వైకుంఠం ద్వారా గుండా వచ్చిన ఆ స్వామిని దర్శించుకున్నారు కాబట్టి vaikunta ekadashi అని పిలుస్తారు. కాబట్టి ఈ రోజు vaikunta ekadashi సందర్భంగా ఉదయం విశేషమైన అలంకారాలతో కూర్చి భక్తులను కనువిందులుగా పండింపజేసే చేసి ఆ ఉదయమే నాలుగు గంటలకు ఆరాధన, సుప్రభాత సేవ, ఆరాధన, ఆరగింపు, తీర్థప్రసాదం, కోవిల్ సేవ, తదనంతరం సేవ ఊరేగింపుతో బయలుదేరి ధ్యాన మందిరం ప్రవేశించి ఉంటుంది. అప్పుడు భక్తులు కూడా ఒకరొకరుగా క్రమ సంఖ్యలో బయలుదేరుతూ ఆ స్వామిని నిజరూప దర్శనాన్ని, విశేష అలంకారాన్ని దర్శనం చేసుకుంటూ భక్తులు బయలుదేరుతున్నారు.
ఈ స్వామివారికి mukkoti ekadashi ఉత్తర ద్వారం నాడు అది ప్రారంభించబడింది. భక్తులు మనకు ఇచ్చినటువంటి క్యూ లైన్ లోపల సంయమనం పాటించుకుంటూ ఒకరి వెనుక ఒకరు తోపులాడుకుంటూ కాకుండా నెమ్మదిగా వచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాము. భక్తులకు అన్ని రకాల అన్ని విధాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగినది.
కలియుగ వెంకటేశ్వర స్వామి నూజివీడులో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఈరోజు mukkoti ekadashi, vaikuntha ekadashi అని పిలుస్తారు. ముక్కోటి దేవతలు వైకుంఠ.
బండి బండి తెచ్చుకొని వస్తున్నాయి.